ఇంకా అవని అయితే ఇంక వస్తానని చెప్పి అనడంతో అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంక చక్రధరు వాళ్ళ భార్య అయితే, అమ్మ రేపు మొన్న కూడా నువ్వు ఏం లేకుండా వెళ్ళావు, రేపు పెళ్ళి అంటున్నావు కదా, మంచి బట్టలు అవి వేసుకొని వెళ్ళాలి, వీటిలో ఒక చీర తీసుకొని నగలు అవన్నీ వేసుకొని రేపు వాళ్ళ ఇంటి కోడలు తగ్గట్టుగా రావాలమ్మా అని చెప్పనంటే, నేను దాని గురించి కాదు బాబాయ్ ఆలోచిస్తున్నది, ప్రణతి ఆ రోజు ఏదో చెప్పాలనుకుంది నాకు, ఆ విషయం గురించి నేను ఆలోచిస్తున్నానని చెప్పనంటే, సరే అమ్మ రేపు మేము కూడా వస్తాం కదా, ఆ విషయం ఏందో తెలుసుకుందాంలే అని చెప్పని అంటారు. ఈ లోపలైతే ప్రణతి అయితే మొత్తం బట్టలన్నీ సర్దేసుకొని లెటర్ రాస్తూ ఉంటుంది. నేను ఈ విధంగా ఒకరిని ప్రేమించాను, అక్కడికి వెళ్ళిపోతున్నానని చెప్పని, మీతో ఈ విషయం నేను ధైర్యంగా చెప్పలేక ఇలా లెటర్ రాసి వెళ్తున్నానని చెప్పని లెటర్ రాసేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా అవని అయితే ఉదయాన ఎప్పుడు వస్తుందా అని చెప్పనని ఇంకా కమల్ శ్రీకర్ అయితే తను వాళ్ళ వదినికి స్వాగతం అన్నట్టుగా పూలతో డెకరేషన్ మొత్తం చేసి ఉంటారు. ఇంకా అందరూ అయితే ఏ పార్వతి అయితే మెడపట్టి బయటికి గెంటేసిందో అలాగే ఇంకా అందరూ అయితే ఇంకా మా వదిన ఇంట్లోకి వచ్చేటప్పుడు హారతిచ్చి మీ ఇద్దరే తీసుకొని రావాలి ఇంటికి అని చెప్పనంటే, ఇంకా ఆటో అయితే అవని దిగంగానే అక్షయ మొహంలో అయితే చాలా సంతోషం వస్తుంది. అప్పుడు ఇంకా శ్రీకర్ అలాగే కమల్ కూడా అయితే, వదిన నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మివి, నువ్వు మళ్ళీ మా ఇంటికి వచ్చేసావు వదిన, నాకు చాలా సంతోషంగా ఉంది వదిన అంటే, ఇంకా శ్రేయ అలాగే పల్లవి అయితే ఇంకా హారతి పల్లెంతో వస్తారు. అప్పుడు ఇంకా హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే పల్లవి మొహం అయితే మొహం మార్చుకొని ఉంటుంది. ఇంకా పార్వతి కూడా అయితే నేను ఈ పెళ్లి కోసం నేను రమ్మన్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతే తప్పక నా కూతురు విషయం వల్ల నేను ఇప్పుడు ఎన్ని భరిస్తున్నాను, పెళ్ళి అవ్వంగానే నిన్ను మళ్ళీ మెడపెట్టి బయటికి గెంటేస్తానని చెప్పని అంటూ ఉంటుంది.